పనిచేస్తున్న ఈ పాలకవర్గం మా ఈ పనికి నిదర్శనం ఏందో చూడండి. ఇక్కడ పీర్జాదిగూడలో పనికొచ్చే పనులు ఒకటి కూడా చేయరు. ఏది రోడ్లు వేయండి, ఈడ ఎస్ఎన్డిపి పని చేయండి అనేసి అంటే ఇక్కడ నిధులు ఉండవు. ఓన్లీ కాంట్రాక్టర్లను బతికించడానికే ఇక్కడ ఈ పరిపాలన జరుగుతూ ఉన్నది. మంత్రి మల్లారెడ్డి గారు ఆయన సోయి లేకుండా మాట్లాడుతున్నాడు, ఓడిపోయిన వాళ్ళు తిరుగుతూ ఉన్నారని చెప్తా ఉన్నాడు. మా వజ్రేష్ యాదవ్ గారు ఓడిపోయినా కానీ నిత్యం ప్రజలలో ఉన్నాడు. మీరు ఏడున్నారు? మీరు గోవాలల్లో, టూర్లల్లో, ట్రిప్పులలో తిరుగుతూ ఉన్నారు. ఈ రోజు వర్కింగ్ డే, మీరు వర్కింగ్ డేలలో మీరు మా దగ్గర జీతం తీసుకుంటలేరా మీరు అనేసి అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే తీసుకుంటలేడా? లేకపోతే కార్పొరేటర్లు తీసుకుంటలేరా? మేయర్ తీసుకుంటలేరా? డిప్యూటీ మేయర్ తీసుకుంటలేరా? మీకు అవగాహన లేని పరిపాలన ఈ పరిపాలన చేస్తా ఉన్నారు మీరు. మీకు ఇంకొక సంవత్సరం వరకు మీకు ప్రజలు తీర్పుతోటి మీకు సమయం ఉన్నది. ఈ సంవత్సరం తర్వాత మీకు ప్రజలే బుద్ధి చెప్తారు అనేసి అంటా ఉన్నాం. ఎస్ఎన్డిపి వర్షాకాలం వస్తా ఉన్నది, మళ్ళీ ఎస్ఎన్డిపి పని ఏది అనేసి అంటే కాంట్రాక్టర్ లేకపోతే ఇంకో కాంట్రాక్టర్ని తీసుకొని రండి. బ్లూ ప్రింట్స్ ఉన్నాయి కదా మీ దగ్గర, పని చేపించడానికి ఎందుకు మీకు అంత లోపంతో మీరు పనిచేస్తా ఉన్నారు? మిమ్మల్ని మేము ఒకటే సూటిగా అడిగేది, మీరు కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఎన్ని రోడ్లు వేసిర్రు, ఆ వివరణ ఇయ్యమంటే ఇయ్యరు. ఈరోజు కుక్కలు పిల్లలను వెంటబడి వెంటబడి చీల్చి చెండాడుతా ఉన్నది, పిల్లలకి చాలా ప్రమాదకరంగా ఉన్నది అనేసి కుక్కల మీద మేము వచ్చి పదే పదే కంప్లైంట్లు ఇస్తే మీరు మా దగ్గర ఫండ్ లేదనేసి అంటారు కమిషనర్ గారు, మేయర్ గారు ఫండ్ లేదంటారు. ఈ ఫండ్ని మొత్తం ఇట్లా వీటిని కట్టాలి, కూలగొట్టాలి. అది గవర్నమెంట్ ల్యాండ్ అనేసి ఆ రోజు కట్టిన రోజు మీకు తెలియదా? ఆ వెనకాల ఎవరైతే యజమాని అడిగితే మాకు వెనకాల నుంచి రోడ్డు ఉంది అనేసి అంటాడు. ఇక్కడ ఏమైతుంది, వీళ్ళ పరిపాలనలో వీళ్ళు వర్గపోరు తప్పితే ఈ 4 సంవత్సరాలలో చేసింది ఏం లేదు. మళ్ళీ అవిశ్వాసం ఏడ పెట్టుకుంటారో, మా సీట్లు ఏడబోతాయి అనేసి ట్రిప్పులు తిప్పుతా ఉన్నారు. గత మీరు ఇచ్చే ఒక 3 నెలల కింద మీరు అలాట్మెంట్ లిస్ట్ ఇచ్చారు, ఏది మన డబుల్ బెడ్రూమ్లకి. ఇప్పటి వరకు వాళ్ళు చిమ్మ చీకట్లలో నిద్రపోతా ఉన్నారు, వాళ్ళ కంటి నిండా నిద్రాహారాలు లేవు. ఇంత పరిస్థితులలో మీరు టూర్లు తిరుగుతా ఉన్నారు. మీరు ప్రజలకు ఏం చూపిస్తా ఉన్నారు, మీ పాలన ఏం చూపిస్తారు అనేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. మీకు ఇప్పటికైనా అవగాహన ఉంటే కనుక మీరు ప్రజానీకంలో తిరిగి ఆగిన రోడ్లు ఎందుకు ఆగినాయి, ఆగిన ఈ ఎస్ఎన్డిపి పనులు ఎందుకు ఆగినాయి అనేసి దాని మీద ఓ సమీక్ష చేసి దాని మీద మీరు మాకు వివరణ ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే, మీరు ఎన్నోసార్లు పార్కులు కబ్జా చేసిర్రు, రోడ్లు కబ్జా చేసిర్రు, చెరువులు కబ్జా చేసిర్రు, ప్రతిదీ కూడా కబ్జా, కబ్జాలలో నెంబర్ 1 పీర్జాదిగూడ అనేసి మేము ఎన్నోసార్లు మేము మీడియా తరఫున మీకు వివరించినాం కూడా. మా దగ్గర డాక్యుమెంటరీ కూడా ఉన్నది, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఏ రోజు పట్టించుకోలే మంత్రి మల్లారెడ్డి గారు. ఆ రోజు మీరు మంత్రిగా ఉన్నారు, ఈ రోజు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ రోజు గొప్పగా ఉంది పీర్జాదిగూడ అనేసి అంటున్నారు. కొంచెం అవగాహన లోపం ఏమన్నా తగ్గినట్టుంది మీకు, అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి చూపించుకోరి అనేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లనే మా నాయకులను ఎవరినేమన్నా అంటే మాత్రం మేము పీర్జాదిగూడ కాంగ్రెస్ పార్టీ తరఫున ఊరుకునేది ఉండదు అనేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం.